Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాక్షయ పార్ట్ టెన్. హైప్ ఇచ్చి కామెంట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు కూడా అదే అర్థం కావడం లేదురా. ఆ స్వామీజీ అసలు అలా ఎలా మాయమయ్యారు? ఇదంతా is a magic లాగా జరిగిపోయింది. ఇంతకీ ఆయన ఎందుకు కనిపించారు, ఎందుకు మాయమయ్యారు అంటాడు అఖిల్ అయోమయంగా. ఏదో ఉంది, అదేంటో మనకు అర్థం కావడం లేదు, అంతా చిత్ర విచిత్రంగా ఉంది అంటూ ఆలోచిస్తూ ఉంటాడు అనూప్. ఇద్దరు కొద్దిసేపు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోతారు. కానీ వాళ్ళ ఆలోచనలకు అసలైన రూపం దొరక్క ఇంకేమీ చేయలేక ఇంటి దారి పడతారు. తన ఆఫీస్కి చేరుకున్న ఆనంద్ తన రూమ్ అంతా చెల్లా చెదురు చేసేస్తాడు అనూప్ గెలవడం తట్టుకోలేక. నేను ఎంతో పకడ్బందీగా ఏర్పాట్లు చేసి నీ డిజైన్స్ కొట్టేశాను, కానీ ఏమీ లేకుండా అలా ఎలా ఉన్నా డిజైన్స్లోనే మార్పులు చేసి మొదటి స్థానంలో వచ్చావురా. నువ్వు ఇలా ప్రతిసారి గెలుస్తుంటే నాకు అస్సలు నచ్చడం లేదు. తండ్రి బిజినెస్ కాదని ఆయన సహాయం తీసుకోకుండా సొంతంగా బిజినెస్ పెట్టుకుని మెల్లమెల్లగా పైకి వచ్చేస్తున్నావు. నువ్వు గెలవడం నేను తట్టుకోలేకపోతున్నా. గెలుపు అంటే చిరునామా నాదే అవ్వాలి, నీది కాదు. ఎలా అయినా నిన్ను నాశనం చేస్తాను అనుకుంటూ కసిగా పళ్ళు నూరుకుంటాడు ఆనంద్. మామ్ మామ్ అంటూ ఆనందంగా ఇంట్లోకి అడుగు పెడతాడు అనూప్. కిచెన్లో నుండి పాయసం బౌల్తో బయటికి వస్తుంది అంజలి. వస్తున్నా కన్నా అంటూ. మామ్ మన షోలో గెలిచాము అంటూ సంబరంగా తల్లిని రౌండ్ తిప్పుతాడు. నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఉంటాడు అఖిల్. రే చిన్నగా పాయసం కింద పడిపోతుంది అనడంతో ఆపుతాడు అనూప్. ఇదిగో పాయసం తిను, కంగ్రాట్స్ ఇద్దరికీ అంటూ విష్ చేస్తుంది అంజలి. నీకెలా తెలుసు మామ్, మేం రాకముందే స్వీట్ చేసేసావు? నా మహారాజు కాక ఇంక వేరొకరికి ఎందుకు వస్తుంది అంటూ గర్వంగా అంటూ కొడుకు నోట్లో స్వీట్ పెడుతుంది. హ్యాపీగా తినేస్తాడు శ్రీ. నువ్వు కూడా తిన్నాన్నా అంటూ అఖిల్కి కూడా పెడుతుంది అంజలి. ఇద్దరికీ తనే దగ్గరుండి తినిపిస్తుంది. కొద్దిసేపు ఉండి తల్లికి చెప్పి ఇక ఆఫీస్కు బయలుదేరతాడు అనూప్. తండ్రికి షో గెలిచిన వెంటనే చెప్పేయడంతో తిన్నగా తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు శ్రీ. ఇద్దరూ కొద్దిసేపటికి ఆఫీస్కు చేరుకుంటారు. అందరూ సంబరాల్లో ఉండడంతో వాళ్ళ ఆనందంలో చిరునవ్వుతో పాలు పంచుకుంటాడు అనూప్. తర్వాత అనూప్ క్యాబిన్కి వెళ్ళిపోతారు ఇద్దరు.
క్యాబిన్కి వెళ్ళగానే ఇప్పటిదాకా ఉన్న ఆనందం మాయమయ్యి అనూప్ మొహంలో రౌద్రం చోటు చేసుకుంటుంది. అఖిల్ కానివ్వు అంటాడు కోపంగా చూస్తూ. అలాగే అంటూ అఖిల్ తన ల్యాప్టాప్కి ఫుట్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. దీనికి ఎవరు కారణమా అని. ఎవరూ ఏమీ చేసినట్లుగా అనిపించదు. అందులో అంతా నార్మల్గానే ఉంటుంది. కానీ ఒక దగ్గర మాత్రం ఒక పది నిమిషాలు ఫుటేజ్ మిస్ అవుతుంది. అదే అనూప్కి చెప్తాడు అఖిల్. అనూప్ కన్నింగ్ స్మైల్తో అఖిల్ వైపు చూస్తాడు. స్నేహితుడు మనసు తెలిసిన అఖిల్కి అనూప్ కన్నింగ్ నవ్వుకు అర్థం తెలిసిపోతుంది. ఆఫీసులో కనిపించే కెమెరాలు కాకుండా కనిపించని హిడెన్ కెమెరాలు చాలా ఉన్నాయి. ఆ విషయం ఎవరికీ తెలియదు. హిడెన్ కెమెరాల సంగతి అనూప్కి ఇంకా అఖిల్కి మాత్రమే తెలుసు. వెంటనే స్టాఫ్కి తెలియకుండా పెట్టిన కెమెరాలు ఓపెన్ చేస్తాడు. ఎక్కడైతే ఫుటేజ్ పది నిమిషాలు మిస్ అయిందో అక్కడ ఉన్న కెమెరా ఆ సమయంలోది ఓపెన్ చేస్తాడు అఖిల్. దొంగ దొరకడంతో ల్యాప్టాప్ అనూప్ వైపు తిప్పుతాడు. భాస్కర్ అనే వ్యక్తి ఎవరూ లేని సమయంలో డిజైన్స్ ఫైనల్ చేసి ఉంచే రూమ్లోకి వెళ్ళి అవి అన్నీ కూడా ఫొటోస్ తీసుకుంటాడు. ఇంకా దానికి సంబంధించిన ఫైల్లోని ప్రతి పేజీ ఫోటో తీసుకొని ఎవరికో పంపించడం క్లియర్గా కనిపిస్తుంది అందులో. మరలా ఎక్కడివి అక్కడ అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉంచేసి వెనక్కి వెళ్ళిపోతాడు. తర్వాత ఫుటేజ్ రూమ్కి వెళ్ళి తనకు అనుకూలంగా ఉండే వ్యక్తికి డబ్బులు ఇచ్చి ఫుటేజ్ మాయం చేయిస్తాడు. అంతా చూసిన అనూప్ కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. సార్ గారిని పిలు, సన్మానం చేద్దాం అంటాడు కోపంగా ఫుటేజ్ వైపు చూస్తూ అనూప్. సరే అంటూ అఖిల్ కాల్ చేసి భాస్కర్ని పిలుస్తాడు. అతను పర్మిషన్ అడిగి లోపలికి వస్తాడు. కంగ్రాట్స్ చెప్తాడు నవ్వుతూ ఇద్దరికి. అతని నోరు ఒకటి చెప్తుంటే కళ్ళు మరొక భావన పలికిస్తుంది. అది ఇద్దరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఏమిటి నేనంత కష్టపడి డిజైన్స్ వేరే కంపెనీ వాడికి అమ్మేసినా వీళ్ళు ఎలా గెలిచారు అనుకుంటున్నావా అంటాడు స్టైల్గా పెన్ను తిప్పుతూ అనూప్. ఆ మాటకి షాక్ అవుతాడు భాస్కర్. సార్ ఏం మాట్లాడుతున్నారు? నేను మన డిజైన్స్ వేరే వాడికి ఎలా అమ్ముతాను సార్? ఇలా అంటూ తన ల్యాప్టాప్ తిప్పి అతను ముందు పెడతాడు అఖిల్. దాంతో అతను భయంతో గుండె దడ పెరిగిపోతుంది. ఫుటేజ్ తీసేసిన ఇదెక్కడి నుండి వచ్చిందో అర్థం కాక షాక్తో చూస్తూ ఉంటాడు. మాట్లాడవే అంటూ గర్జిస్తాడు అనూప్. వణికిపోతూ అది అది అంటూ ఉండగా సెకండ్లో లేచి వాడి చెంపలు ఆపకుండా వాయిస్తాడు అనూప్ ఎర్రబడిన కళ్ళతో. ఏరా పక్కన వాడి సొమ్ము అంత తేరగా కనిపిస్తుందా ఏమిటి అంటూ పిచ్చి కుమ్ముడు కుమ్ముతాడు అనూప్. అఖిల్ కూడా కోపంగా రెండు పీకుతాడు.
వాడు కింద పడి అనూప్ కాళ్ళు పట్టుకుంటాడు. అప్పటికే రక్తసిక్తమై ఉంటాడు వాడు. వదులు అంటూ వాడిని చిరాగ్గా వదిలించుకొని వాడి కాలర్ పట్టుకుని కోపంగా పైకి లేపి బయటికి ఈడ్చుకు వస్తాడు. ఏం జరుగుతుందో అర్థం కాక స్టాఫ్ అంతా లేచి నిలబడతారు. బయటికి ఈడ్చుకు వచ్చి కారిడార్లో అందరి ముందు పడేస్తాడు అనూప్. అనూప్ కోపం చూసి ఏం జరిగిందో అడిగే ధైర్యం కూడా ఎవరూ చేయలేకపోతారు. అఖిల్ వైపు చూస్తాడు అనూప్, జరిగిందంతా అందరికీ చెప్పమని. అది అర్థమైన అఖిల్ ఏం జరిగిందో, ఈ భాస్కర్ ఏం చేశాడో అందరికీ చెప్పగానే అందరూ షాక్ అవుతారు. తనకిలా జరగవలసిందే అని అనుకుంటారు. మీకందరికీ ఇదే నా వార్నింగ్. ఎవరైనా వీడిలాగా అన్నం పెట్టిన ఇంటికి కన్నం పెట్టాలని చూశారో డైరెక్ట్గా జైల్లో ఉంటారు అంటూ అనూప్ చెప్పగానే అందరూ భయంగానే తలలు ఊపుతారు. అజయ్కి కాల్ చేయి అఖిల్, తను ఫ్రీగా ఉంటే వెంటనే రమ్మను, లేదా తన టీంను పంపించమని చెప్పు. వీడు చేసిన తప్పుకి వీడి కటకటా లెక్క పెట్టాలి కదా. అజయ్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, అనూప్కి మంచి ఫ్రెండ్, అది చాలామందికి తెలుసు. ఆఫీస్కి వస్తూ పోతూ ఉంటాడు కనుక అతని గురించి అందరికీ ఒక ఐడియా ఉంది. అజయ్ పేరు వినటంతోనే భాస్కర్ భయపడిపోతాడు. సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి, ఏదో డబ్బు కక్కుర్తిపడి ఈ పని చేశాను, మరోసారి ఇలా చేయను, ఈ ఆఫీస్ వదిలి వెళ్ళిపోతాను అంటూ ప్రాధేయపడతాడు. అనూప్ సీరియస్గా అఖిల్ వైపు చూస్తాడు, ఇంకా ఏంటి లేట్ అన్నట్లుగా. ఆ చూపులకు అర్థం అర్థం చేసుకుని వెంటనే అజయ్ కాల్ కలుపుతాడు అఖిల్. అఖిల్ కాల్ చూసి డ్రైవింగ్లో ఉన్న అజయ్ లిఫ్ట్ చేసి, ఏమిట్రా నన్ను తలుచుకుంటున్నావు, నువ్వు వాడు నన్ను మిస్ అవుతున్నారా వారం రోజులు కనపడకపోయేసరికి అంటూ నవ్వుతూ అడుగుతాడు. ఆ మాటలకు అఖిల్ చిన్నగా నవ్వి, ఇడియట్ చెప్పేది విను అంటూ విషయం చెప్పి కుదురుతుందా రావడానికి అంటూ అడుగుతాడు. ఎందుకు కుదరదు, నేను ఇప్పుడు ఆఫీస్కి దగ్గరలోనే ఉన్నాను, వచ్చి వాడిని ఈడ్చుకుపోతానులే అంటూ కాల్ కట్ చేసి అనూప్ ఆఫీస్ వైపు కారు తిప్పుతాడు. కొద్దిసేపటికి అనూప్ ఆఫీస్కి చేరుకుంటాడు అజయ్. దారిలోనే అజయ్ తన టీంకి ఇన్ఫార్మ్ చేయడంతో అనూప్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ తీసుకుని రెడీగా ఉంటాడు. అజయ్ రాగానే భాస్కర్ని కింద నుండి పైకి చూసి, నీ సంగతి స్టేషన్లో చూస్తాను అంటూ టీం వైపు చూసి తీసుకువెళ్ళమని చెప్పగానే వాళ్ళు భాస్కర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. మీ వర్క్ మీరు చూసుకోండి అంటూ సీరియస్గా చెప్పి క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు అనూప్. అఖిల్ ఇంకా అజయ్ కూడా క్యాబిన్కి వెళ్తారు. అసలు ఏం జరిగిందిరా అన్న అజయ్ ప్రశ్నకి జరిగిందంతా చెప్తాడు అనూప్. వెధవ అంత పని చేశాడా, మరైతే కాంపిటీషన్ మిస్ అయినట్లేనా? ఆ మాటకు అనూప్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఆకృతి గుర్తుకు వచ్చి, ఇంకా శ్రీసర్ నామ పిలుపు గుర్తుకు వచ్చి. బాబో ఏంటి వీడికి నవ్వడం కూడా వచ్చా అన్న అజయ్ మాటకి గుర్రుగా చూస్తూ ఫైల్ తీసుకుని కొడతాడు అనూప్. ఒక అమ్మాయి హెల్ప్ చేసింది అంటూ జరిగిందంతా చెప్తాడు.
ఓ గ్రేట్, కంగ్రాట్స్ అయితే షో విన్ అయినందుకు. Thanks. కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడి అక్కడ నుండి వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోతాడు అజయ్. అఖిల్, అనూప్ వర్క్లో పడిపోతారు. అందరినీ జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి మనం ఇక నుండి, ఎదిగే కంపెనీ మీద చాలా కళ్ళు ఉంటాయి అంటూ అనూప్ అనగానే, హా మానిటరింగ్ ఎక్కువ చేద్దాంలే ఇక నుండి అంటాడు అఖిల్. ఇంతకీ రేపు ఆ అమ్మాయి వస్తుంది కదా, పొజిషన్ ఏమిద్దాం అంటూ అడిగిన అఖిల్ వైపు చూసి, క్రియేటివ్ డిజైనింగ్ టీంలో వేసి డైరెక్ట్ మనకి రిపోర్టింగ్ పెట్టు, ఆఫర్ లెటర్ రెడీ చేయి. ఓకే మరి నేను ఇక నా క్యాబిన్కి వెళ్తాను అంటూ అఖిల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.